Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రీసెంట్గా మన క్రిస్ జాన్సన్ సార్ పెట్టిన పోస్టుల గురించి అయితే మనం చూద్దాము ఎఫ్బీలో. దీనికి సంబంధించి మనకి కొన్ని ఇంట్రెస్టింగ్ వాట్సాప్ మెసేజ్లు కూడా స్క్రీన్ షాట్తో సహా మీకు అయితే కొన్ని చూపిస్తాను అనమాట. ఏంటంటే మన యాష్ సార్ యొక్క యూట్యూబ్లో ఫ్రేమ్, అంటే మన యాష్ సార్ ఎప్పుడు కొన్ని కొన్ని లైవ్ల్లో వచ్చి ఆయన అయితే చాట్ చేస్తూ ఉంటారు. లైవ్ చాట్ అనేది మనం కూడా చాలాసార్లు చూసాం. రీసెంట్గా రెండు వారాల క్రితం కూడా ఆయన రెండు మూడు చాట్లు అయితే చేయడం జరిగింది. కానీ అదే యాష్ సార్ ఫోటోని, అదే యాష్ సార్ పేరును వాడుకొని కొంతమంది అయితే కొన్ని రకాలుగా డైరెక్ట్ లైవ్ చాట్ అనేది యూట్యూబ్లో క్రిస్ జాన్సన్ సార్కి, మైకిల్ విలియమ్స్ సార్, అదే ఎవరైతే లైవ్లు చేస్తున్నారో ఆ లైవ్లు అయితే పెట్టడం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట. కాబట్టి చాలామంది ఫౌండర్స్ అవి రియలా ఫేక్ అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే యాష్ సారే పెడుతున్నారేమో ఆ పోస్టులు అని చెప్పి చాలామంది అయితే ఆలోచిస్తున్నారు. దాంట్లో ఒక దాంట్లో ప్యాకేజీ బై చేయాలని, ఇంకో దాంట్లో నేను మీకు శాశ్వతంగా కనిపించనని చెప్పి రెండు రకాల కామెంట్స్ పోస్టులు అయితే పెట్టడం జరిగిందన్నమాట. అవేంటి, ఏ ఎందుకు పెడుతున్నారు అనేది మనం గమనిద్దాము. ఈ రీలా ఫేక్ అనేది కూడా మీకు క్లారిటీ క్లియర్గా అయితే చూపించడం జరుగుతుందన్నమాట విత్ ప్రూఫ్తో. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ మనకి రీసెంట్గా పెట్టిన పోస్ట్ అని నిన్న పది గంటల ముందు పెట్టిన పోస్ట్ ఏంటంటే, మన యాష్ సార్ తప్ప ఏ ఫౌండర్ అయినా సరే మనకి ఏదైనా సరే పోస్ట్ చేస్తే దయచేసి మీరు ఆ పోస్ట్ని నమ్మకండి. ఓకేనా? మీకు క్లారిటీగా క్లియర్గా ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైనా సరే సొంతంగా పలానా టైము డేటు లేకపోతే పలానా అమౌంట్ కానీ మీకు పోస్ట్ చేసినా లేకపోతే వీడియోస్ పరంగా చెప్పినా సరే దాన్ని మీరు నమ్మాల్సిన అవసరము లేదు అని చెప్పి మనకైతే ఇక్కడ మన క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. అలాగే ఈ యొక్క పోస్ట్ని మిగతా వాళ్ళకి చేరువేయండి అని చెప్పారు. అందుకే నేను నేను మీకు అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఆయన చెప్పారు కాబట్టి మనం చేయాలి కాబట్టి నేనైతే మీకైతే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఆయన ఎందుకు ఇలా అన్నారనేది కూడా మీకు ఇప్పుడు క్లియర్ కట్గా అయితే నేను కొన్ని ప్రూఫ్ చూపించిన తర్వాత మీరు కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు అన్నమాట. అంత దారుణంగా అయితే కొంతమంది స్కామర్లు అయితే మన ఆన్ పేస్లోనే ఉన్నారు. అటువంటి వాళ్ళని మనం జాగ్రత్తగా డీల్ చేయాలి, లేకపోతే మనకి మొదటికే మోసం వస్తుందన్నమాట. ఓకేనా? మనం దాంట్లో కూడా వెళ్ళిపోదాం. ఫౌండర్స్, ముందుగా యాష్ సార్ యొక్క నకిలీ ఏదైతే ఉందో, అంటే రియల్ది కాకుండా ఫేక్ ఏదైతే వాళ్ళు లైవ్ చాట్ చేస్తున్నారో ఆ ఫేక్ లైవ్ చాట్కి సంబంధించిన ప్రూఫ్ అనేది మీకు ముందుగా చూపిస్తాను. ఇక్కడ మీరు రెండు రకాల పాయింట్స్ గమనించాలి ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ యాష్ సార్ యొక్క ఫోటో ఫోటో అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. యాష్ సార్ ఎప్పుడు కూడా ఇటువంటి ఫోటోతో మనకి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా లైవ్ చాట్ అనేది చేయలేదు. నెంబర్ వన్ పాయింట్ అది. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే యాష్ ముఫరేస్ అని ఉందన్నమాట ఈ పేరు, కానీ రియల్ యాష్ దాంట్లో మిస్టర్ యాష్ ముఫరేస్ అని ఉంటుంది. దాన్ని కూడా నేను తర్వాత చూపిస్తాను ఆ పోస్ట్ కూడా, ఎందుకంటే దాని గురించి నేను టైం తీసుకున్నాను. ఇప్పుడు ఆ ఫోటోలో నేను ఎతికి మళ్ళీ మీకు పెట్టాలి, ఏది రియల్ ఏది ఫేక్ తెలుసుకుంటారని నేనైతే పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే తెలియక ఎవరైనా సరే యాష్ సార్ ఇలా పలానా మెసేజ్ పెట్టారు అని చెప్పి మీకు రాగానే మీరు తెలుసో తెలియక వేరే గ్రూపుల్లో కానీ వేరే వాళ్ళకి కానీ షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి అసలు నిజమైంది ఏది ఫేక్ ఏది తెలుసుకోగలిగారు అనుకోండి, రెండోసారి మీరు కూడా దాన్ని పోస్ట్ చేయరు కదా. క్రిస్ జాన్సన్ సార్ నుంచి ఇక్కడ మన కన్ఫర్మేషన్ కూడా వచ్చిందన్నమాట. ఇక్కడ పైన చూసారుగా క్రిస్ జాన్సన్ సార్ నుంచి కన్ఫర్మేషన్ వచ్చింది వాట్సాప్ మెసేజ్లో, ఇది ఫేక్ అని. అసలు ఆ ఫేక్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఏం పెట్టాడనేది మనం గమనించినట్టయితే ఫస్ట్ దాంట్లో ఆయన ఏం పెట్టారు, మీరు అందరూ కూడా ఒక ప్రోడక్ట్ అనేది ఖచ్చితంగా బై చేయాల్సి ఉందంటే ఒక ప్రోడక్ట్ అనేది మీరు మళ్ళీ డబ్బులు పెట్టాల్సి ఉంటుందని చెప్పి ఇక్కడైతే యాష్ సార్ పెట్టినట్టయితే పెట్టాడు. రెండోది ఏం పెట్టాడంటే నేను మీకు శాశ్వతంగా అదృశ్యమైతే, అంటే నేను మీకు కనిపించకపోతే ఏం చేస్తారు అన్నట్టుగా ఇంకోటి అయితే పెట్టాడు అనమాట. కాబట్టి ఇటువంటివి పెట్టినప్పుడు చాలామంది ఫౌండర్స్ టెన్షన్ పడతారు కదా, అమ్మో యాష్ సార్ కనిపించరేమో, యాష్ సార్ మన వదిలేసి వెళ్ళిపోతారేమో, అది ఇది అని చెప్పి చాలా రకాలుగా కంగారు పడడం జరుగుతుంది. కానీ రియాలిటీ ఏంటంటే ఇది అసలు యాష్ సార్ పెట్టిందే కాదు. ఇక్కడ రెండో కామెంట్లో కూడా ఏం పెట్టాడు, మీరు ఖచ్చితంగా ఒక ప్రోడక్ట్ని బై చేయాలి అని చెప్పాడు. ప్రజెంట్ మనకున్న ఓఈఎస్ సిచ్యువేషన్ ప్రకారం ఎటువంటి ప్రోడక్ట్ కూడా మనకు అందుబాటులో లేవు, కానీ ఇతను కావాలనే మనకు ప్రోడక్ట్ బై చేయాలి అని చెప్తున్నాడు. ఒకవేళ ఎవరైనా సరే ఈ కామెంట్కి రెస్పాండ్ అయితే, అంటే ఆ లైవ్ చాట్లో ఎవరైనా రెస్పాండ్ అయ్యారనుకోండి, యాష్ సార్ నిజంగా పెట్టారేమోనని ఏదో ఒక లింక్ అనేది పంపిస్తాడు, ఆ లింక్ మీద క్లిక్ చేస్తాం, దానికి డబ్బులు పంపిస్తాం, ఆ డబ్బులు స్కామ్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని చెక్ చేసుకోండి, ఇదైతే ఫేక్. ఇప్పుడు రియల్గా మన యాష్ సార్ ఏం కామెంట్ పెట్టారు, రెండు వారాల క్రితం పెట్టారన్నమాట. అది రియల్ది ఎలా ఉంటుందని కూడా మీకు ఒకసారి చూపించేస్తాను, దానివల్ల కొద్ది క్లారిటీ అయితే వస్తుంది మీకు కూడా. చూసారుగా ఫౌండర్స్, రియల్గా యాష్ సార్ లైవ్లో చాట్ చేస్తే ఏ రకంగా ఉంటుందనేది మీకు క్లియర్ కట్కి ఇక్కడ రెండో ఫోటోలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఫోటోలో చూపిస్తుంది ఫేక్ యూట్యూబరు ఎవరో యాష్ సార్ పేరుని క్రియేట్ చేసి, అంటే యూట్యూబ్లో యాష్ సార్ యొక్క పేరుని క్రియేట్ చేసి ఆయన సొంతంగా లైవ్ చాట్లో చాట్ చేస్తున్నాడు. దానివల్ల చాలామంది ఫౌండర్స్ యాష్ సార్ అతనేనేమో అనుకుంటున్నారు అనమాట. రియాలిటీ ఏంటంటే ఆయన యాష్ సార్ కాదు, మన యాష్ సార్ యొక్క ఫోటో అనేది ఈ రకంగా ఉంటుంది. చూసారుగా బ్యాక్గ్రౌండ్ అంటే బ్లూ షేప్ ఉంటుంది, అలాగే కోట్ వేసుకున్నట్టు కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. రెండోది ఏంటంటే మిస్టర్ యాష్ ముఫరేస్ అని ఉంటుంది, చూసారు కదా, ఎంఆర్ డాట్ యాష్ ముఫరేస్ అని ఉంది. ఇది ఒరిజినల్ యొక్క యాష్ సార్ యొక్క యూట్యూబ్ అకౌంట్. అలాగే ఆయన రెండు వారాల క్రితం పెట్టిన మెసేజ్లు ఏం పెట్టారంటే anything you can imagine is possible, ఏదైనా సరే మీరు ఊహించుకుంటే, అంటే మీరు ఏదైనా చెయ్యాలి అని చెప్పి మైండ్లో ఊహించుకున్నట్టయితే ఖచ్చితంగా అది పాసిబుల్ అవుతుందని చెప్పి మనకైతే అప్పట్లో ఒక మోటివేషన్ మాట అనేది చెప్పారు. రెండవ దాంట్లో ఏం చెప్పారంటే అవకాశాలు ఎప్పుడూ కూడా అంతులేనివి, అంటే మనకి ఏదైనా ఆపర్చునిటీ అనేది మిస్ అయింది అంటే మనం ఒక పని చేయాలనుకుంటున్నాం, అనుకోకుండా ఆ పని మిస్ అయిందన్నమాట. కానీ రెండో పనికి మళ్ళీ మనకు అవకాశం ఆటోమేటిక్గా వస్తుంది, ఎందుకంటే అవకాశాలకి ఎప్పుడు అంత అనేది ఉండవు, ఆరంభాలు మాత్రమే అన్నట్టుగా ఈ రెండు కామెంట్స్ అనేవి వేస్తారు. టూ వీక్స్ బ్యాక్ పెట్టారండి, ఈ కొత్త అయితే కావు, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, ఓకేనా. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా అసలుకే మనం టెన్షన్తో మన యాస్ సార్ వచ్చి మనకు కనిపించడం లేదు, యాస్ సార్ నుంచి ఎటువంటి అప్డేట్స్ రాలేదని మనం అందరం ఆలోచిస్తూ ఉంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు WhatsApp గ్రూపుల్లో కొంతమంది వైరల్ చేస్తూ ఉంటారు, యూట్యూబ్లో కొత్త కొత్త యూట్యూబర్లు వచ్చి వైరల్ చేస్తూ ఉంటారు, ఫేస్బుక్లో కొంతమంది కొత్త కొత్త పోస్టులు పెట్టి వైరల్ చేస్తూ ఉంటారు. అసలు చాలామంది ఫౌండర్స్ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట. కానీ రియాలిటీ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు అఫీషియల్గా యాష్ సార్ నుంచి కానీ మిగతా లీడర్స్ నుంచి కానీ పలానా టైం కల్లా మనకి కొత్త ఓఎస్ అనేది వస్తుంది, లేదా పలానా టైం కల్లా మన ప్రోడక్ట్ మళ్ళీ రిలీజ్ అవుతాయి, పలానా ప్రోడక్ట్ కల్లా మన విత్డ్రా డబ్బులు వస్తాయి, లేదా పలానా ప్రోడక్ట్ కల్లా మన కేవైసీ వస్తుందని చెప్పి ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పటిదాకా రాలేదు. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ నాకు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, మరి డిసెంబర్ నెలాఖరికల్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేకపోతే నవంబర్ నెలాఖరికల్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చా, మాకు విత్డ్రాలు ఎప్పుడు వస్తాయి, అది ఇది అని చాలామంది ఫౌండర్స్ చాలా రకాలుగా కామెంట్స్ పెడుతున్నారండి. ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే నిజంగా నాకు ఇన్ఫర్మేషన్ వస్తే ఎవరు వద్దన్నా సరే నేను ఖచ్చితంగా వీడియో చేసి మీకైతే చెప్పడం జరిగింది. చాలాసార్లు చెప్పాను నేను. ఎందుకంటే అప్పట్లో ప్యాకేజ్ అనేది నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై మూడు డాలర్లు ఉంటాయని ఫస్ట్ చెప్పింది నేనే. కావాలంటే నా ఛానల్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకి తొంభై ఏడు డాలర్లు మాత్రం మన కంపెనీ నుంచి మనకు రీఫండ్ పడవచ్చు అని కూడా ఫస్ట్ చెప్పింది నేనే యూట్యూబ్లో, అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే చాలా చెప్పానండి. ప్రతిదాన్ని మనం చెప్పుకుంటే ఇక్కడ మళ్ళీ గొప్పలు చెప్పుకుంటున్నాను అంటారు. బట్ రియాలిటీ ఏంటంటే ఎవరు చెప్పలేదు, ధైర్యం చేయలేదు. నేను మాత్రం అవి చెప్పాను, ధైర్యం చేశాను, అవన్నీ సక్సెస్ అయినాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ నేను ఎందుకు చెప్పట్లేదంటే ఇప్పుడు నాకు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది రావడం లేదు. ఎంతవరకు ఇన్ఫర్మేషన్ వచ్చిందో దాన్ని మాత్రం నేను మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రజెంట్ నేను వీడియోస్ చేయడం కూడా కారణం మీ అందరికీ తెలిసిందే. చాలామంది కొత్త కొత్త వాళ్ళు వచ్చేసి మీకు లేనిపోని అప్డేట్స్ ఇస్తున్నారు. ప్రతిరోజు లైవ్ అప్డేట్ టుడే అంటారు, ఆన్పాసివ్ అప్డేట్ టుడే అంటారు. అసలు అప్డేట్ అనే వర్డ్ అనేది నేను నా తంబ్లర్స్లో కానీ ఎక్కడా కూడా వాడను. కేవలం ఇన్ఫర్మేషన్ అనో, సబ్జెక్ట్ అనో, లేకపోతే పలానా ఇంకేదో పలానా ఇంకేదో అని వాడతాను తప్ప ప్రతిరోజు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అని, లైవ్ అప్డేట్స్ అని, న్యూ అప్డేట్స్ అని చెప్పి తంబ్లర్స్లో ఎక్కడ నేను మిమ్మల్ని మోసం చేసే విధంగా తంబ్లర్స్ క్రియేట్ చేయను. నిజంగా అలా క్రియేట్ చేయగలిగితే నాకు కూడా చాలా ఇంకా వ్యూస్ పెరుగుతాయి. కానీ ఇప్పటికే చాలా వ్యూస్ వస్తాయి, బట్ ఇంకా పెరుగుతాయి. కానీ మిమ్మల్ని మోసం చేయడం నా ఉద్దేశం కాదు. కాబట్టి వేరే వాళ్ళని కంట్రోల్ చేయడం కోసమే నేను ప్రజెంట్ మీకు డైలీ ఏదో ఒక వీడియో చేస్తే డైలీ మీరు చూసినప్పుడు మీకు హ్యాపీ, చేసినందుకు నాకు హ్యాపీ అన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరికి కూడా ఆన్పాసివ్ నుంచి డబ్బులు రాలేదు. చాలా తక్కువ మందికి మాత్రమే అప్పట్లో విత్డ్రా వచ్చినాయి ఎప్పుడు గత సంవత్సరం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరికి కూడా కంపెనీ సైడ్ నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. అయినా సరే మనం కంపెనీ రావాలనే ఒక ఉద్దేశంతో, అదే నమ్మకంతో మనం అయితే ఇప్పుడు కూడా మన కళ్ళతో వెయిట్ చేస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, ఓఎస్ని డైలీ చెక్ చేస్తూ ఉన్నాం. ఇంకా కొంతమందికి ప్రొఫైల్ బ్లాంక్ ఉంది, ఆల్రెడీ మనం దాని గురించి మాట్లాడుకున్నాం. ప్రొఫైల్ బ్లాంక్ ఉన్న వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలామందికి అయితే బ్లాంక్గా కనిపిస్తుంది, కొంతమందికి మాత్రమే మొత్తం ప్రొఫైల్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. నాకు కూడా ప్రొఫైల్లో బ్లాంక్ ఉంది, వచ్చిన తర్వాత దాన్ని అప్డేట్ ఇస్తాను. రెండోది, ఎవరైనా సరే ఓఎస్ అప్లికేషన్ నుంచి కాకుండా మీరు క్రోమ్ బ్రౌజర్ నుంచి మాత్రమే ఓఎస్ అనేది లాగిన్ అవ్వండి. మీ ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి, ఒకవేళ మీకు అలా లాగిన్ అవ్వకపోతే మీ యొక్క ఆల్టర్నేట్ జీమెయిల్ ఐడి, అంటే మీరు ఏదైతే జీమెయిల్ ఐడి ఓమెయిల్ ఇచ్చారో దాన్ని పక్కన ఓటీపీ ఆప్షన్ ఉంటుంది, ఓఎస్ నొక్కగానే ఓటీపీ ఆప్షన్ క్లిక్ చేసి మీరైతే లాగిన్ అవ్వండి. అప్పుడు ఖచ్చితంగా లాగిన్ అవుతుంది. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయినట్టయితే ఖచ్చితంగా మీరు ముందుగా జీమెయిల్ ద్వారా ఓటీపీ ఆప్షన్ సెలెక్ట్ చేసి లాగిన్ అయిన తర్వాత మీకు లాగిన్ అవుతుంది. జీమెయిల్లో మీకు ఓటీపీ వస్తుందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టేప్పుడు కొత్త పాస్వర్డ్ పెట్టుకోండి. అంతకుముందు మీరు ఎటువంటి ఫర్గట్ పాస్వర్డ్ కొట్టి కొత్త పాస్వర్డ్ పెట్టుకోవద్దు. మీకు ఓటీపీలు వస్తున్నాయి లేదా కన్ఫర్మేషన్ లేకుండా ఫర్గట్ పాస్వర్డ్ కొడితే ఉన్నది ఉంచుకుంది రెండు పోతాయన్నమాట. కాబట్టి అది గమనించి చేయండి. కేవలం క్రోమ్ బ్రౌజర్ నుంచి మాత్రమే ఓఎస్ అనేది మీకు లాగిన్ అవుతుంది, అప్లికేషన్ నుంచి లాగిన్ అవ్వదు. ఎందుకంటే ఎన్నిసార్లు మనం వీడియోలో చెప్పినా సరే ఇంకా పదే పదే అదే క్వశ్చన్స్ అనేవి నాకు రిపీట్ అవుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఎంతమంది ఫౌండర్స్ అయినా సరే మన ఫౌండర్సే కాబట్టి నేను ఒకటికి రెండు సార్లు మళ్ళీ మీకోసం వీడియోలో చెప్తా ఉన్నాను. ఓకేనా ఫౌండర్స్, ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిన అప్డేట్స్ నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో ఎంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.